Hi friends, mummy ఈరోజు లంచ్కి గోంగూర చట్నీ చేసిందండి. మాకైతే ఎంతో ఇష్టమైన ఈ గోంగూర చట్నీ మిక్సీ లేకుండా, రోలు లేకుండా, ఓన్లీ కడాయిలోనే ఇలా గోంగూర చట్నీ చేస్తుందండి. గోంగూర కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలండి. అందులో కొంచెం చింతపండు వేయాలి. చింతపండు ఎందుకంటే అది తెల్ల గోంగూర అండి. తెల్ల గోంగూరలో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఎర్ర గోంగూరలో వేసుకోకపోయినా ఏం కాదు. అందులో ఉప్పు, కారం వేసి అలానే ఉడికించుకోవాలండి. కొంచెం దగ్గర అయ్యే వరకు ఉడికించుకున్నాక ఇలా తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకొని ఈ తాలింపులో ఇంతసేపు మనం కలిపి పెట్టుకున్న గోంగూరని వేసుకోవాలండి. అందులో కొంచెం పసుపు వేసుకోవచ్చు, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవచ్చు అండి. టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం గోంగూరని వేసి కలుపుకోవాలండి. అంతేనండి, గోంగూర చట్నీ రెడీ అండి. మిక్సీ అవసరం లేదు, రోలు అవసరం లేదు. దీనిని వైట్ రైస్లో ఉల్లిగడ్డలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇక మమ్మీ తిని చూపిస్తుంది మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే do like and share, subscribe.